सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం అద్భుతమైనటువంటి ఒక అంశాన్ని చెప్పుకోబోతూ ఉన్నామండి. మహాభారతంలో మనందరికీ తెలిసిన అంశం ఏమిటంటే, కురుక్షేత్ర యుద్ధంలో యుద్ధం తరువాత ఉపపాండవులు అంటే ఐదుగురు పాండవుల ద్వారా ద్రౌపది యందు పుట్టినటువంటి ఐదుగురికి ఉపపాండవులు అని పేరు. ఆ ఉపపాండవులు ఐదుగురు కూడా లోకపాలకులైనటువంటి, అంటే ఇంద్రుడితో సమానమైనటువంటి శక్తి కలిగినటువంటి పంచపాండవుల సంరక్షణలో ఉండగా, సాక్షాత్తు మహావిష్ణువైనటువంటి కృష్ణ పరమాత్మ సంరక్షణలో ఉండగా, వాళ్ళ ఆశీస్సులుండగా ఎందుకని దుర్మరణం పాలయ్యారు అనేటువంటిది నేను మనం చెప్పుకోబోతూ ఉన్నామండి. నిజమే కదండి, ఉపపాండవులు ఆరుగురి సంరక్షణలో ఉన్నారు. అందులో ఒకరు సాక్షాత్తుగా మహావిష్ణువు కాగా, ఇంకొకళ్ళు సాక్షాత్తుగా ఇంద్రుడు, ఇంద్రుడి అంశతో ఉన్నటువంటి ఐదుగురు పంచపాండవులు. అయినప్పటికీ కూడా పాపం ఉపపాండవులు ఐదుగురు కూడా దుర్మరణం పాలయ్యారండి, దారుణంగా చంపబడ్డారు. దీనికి కారణం ఏమిటి, ఉపపాండవుల యొక్క పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి అని మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాం. మనందరికీ తెలుసండి, సత్యహరిశ్చంద్రుడు అని ఒక రాజున్నాడు. ఆయన తన యొక్క సత్యవ్రతం కోసం ఎన్ని కష్టాలు పడ్డాడో మనందరికీ తెలుసు. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుణ్ణి సత్యహరిశ్చంద్రుడుగా చేయడం కోసం కొన్ని పరీక్షలు పెడతాడు. లోక కళ్యాణం కోసమే, విశ్వామిత్రుడికి ఏమీ హరిశ్చంద్రుడి మీద కోపం లేదు. ఆ విధంగా విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడికి అనేక పరీక్షలు పెడతాడండి. అందులో భాగంగా హరిశ్చంద్రుడి యొక్క రాజ్యమంతా కూడా తీసేసుకుంటాడు. అంటే విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కాబట్టి ఒకానొక సందర్భంలో నువ్వేం అడిగితే అది నేను నీకు ఇస్తాను అని చెప్పి హరిశ్చంద్రుడు చెప్పగా, రాజసూయ యాగం చేసినప్పుడు ఏ విధంగా అయితే మొత్తం రాజ్యాన్ని దానం చేసేస్తారో ఆ విధంగా చేయమని అడుగుతాడు. మొత్తం సమస్త రాజ్యాన్ని కూడా విశ్వామిత్రుడికి దానం చేసేస్తాడు హరిశ్చంద్రుడు. సరే, దానం చేశావు, దానానికి దక్షిణ ఏది అని చెప్పేసి మళ్ళీ విశ్వామిత్రుడు అడిగితే చాలా కష్టపడి కాటి కాపరిగా చేసి ఆ దక్షిణ కూడా సంపాదించి ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. కాశీనగరంలో దారుణమైనటువంటి కష్టాలను ఎదుర్కొంటాడు. భార్యను కుమారుణ్ణి కూడా అమ్మేస్తాడు. అమ్మేసినప్పుడు కుమారుడు పాము కాటుతో మరణిస్తాడు. ఈయనేమో ఇక్కడ కాటి కాపరిగా ఉంటాడు. భార్య చనిపోయినటువంటి కుమారుణ్ణి తీసుకుని అదే శ్మశానానికి వస్తుంది. వచ్చినప్పుడు కాటి కాపరి ఈయనే. ఈ విధంగా చాలా దారుణమైనటువంటి ఒక విషాద గాథ ఉంటుందండి ఆయన జీవితంలో. ఇలా మనం చూసుకుంటే కనుక అఖండ సామ్రాజ్య అధిపతి అయినటువంటి హరిశ్చంద్రుడు శ్రీరామచంద్రుడు వలె ఏ విధంగా అయితే శ్రీరామచంద్రుడు రాజ్యాన్ని వదిలి అడవికి వెళ్ళిపోతాడో అదే విధంగా రాజధానిని విడిచిపెట్టి భార్యతోనూ కొడుకుతోనూ కలిసి కాలి నడకన ఏ విధమైనటువంటి రాజ ఆభరణాలు రాజ లాంఛనాలు లేకుండా వెళ్ళిపోతూ ఉన్నటువంటి సందర్భంలో దేవతల్లో చాలామంది ఆ ఘట్టాన్ని పైనుండి చూసి బాధపడతారండి.
అందులో ముఖ్యంగా విశ్వే దేవతలు అని అంటారు. ఆ విశ్వే దేవతల్లో ఐదుగురు విశ్వామిత్రుడు చేసినటువంటి ఈ పనికి విశ్వామిత్రుణ్ణి దూషిస్తారు, నిందిస్తారు. విశ్వామిత్రుడేమిటి ఇలా చేశాడు, ఇలా చేసినటువంటి అంటే ఎంతో ధర్మ నిరతుడు, ధర్మస్వరూపుడు, ధర్మ పాలకుడు, ధర్మబద్ధంగా యజ్ఞయాగాలు చేసి మా అందరికీ కూడా ఆహుతులు సమర్పించేటటువంటి హరిశ్చంద్రుడికి ఈ గతి పట్టించినటువంటి విశ్వామిత్రుడికి ఏ నరకం వస్తుందో, ఏ లోకాలు వస్తాయో అని చెప్పేసి ఆకాశం నుండి తిట్టుకుంటూ ఉంటారండి. విశ్వామిత్రుడు ఇక్కడి నుండి వాళ్ళను చూస్తాడు. చూసి విశ్వే దేవతలు ఐదుగురు నన్ను ఈ విధంగా అనుకుంటున్నారు, నా యొక్క అసలు ఉద్దేశం వాళ్లకు తెలియదు అని చెప్పేసి విశ్వే దేవతలు తప్పు చేశారు అని భావించిన వాడై విశ్వామిత్రుడు మీ ఐదుగురు కూడా మానవులై జన్మిస్తారుగాక అని చెప్పేసి శపించేస్తాడండి. శపించిన వెంటనే ఐదుగురు విశ్వే దేవతలు కూడా విశ్వామిత్రుడు వద్దకు వచ్చి శరణు వేడతారు. మా అపరాధాన్ని మన్నించండి అని చెప్పేసి కోరుకుంటూ శాప విమోచనం కూడా చెప్పమని కోరితే, సరే మీరు పశ్చాత్తాప పడుతూ ఉన్నారు కాబట్టి మీకు నేను శాపావకాశాన్ని చెబుతాను. మీరు మానవులుగా జన్మించినప్పటికీ కూడా పెళ్లి చేసుకోకుండా, సంతానం లేకుండా చిన్న వయస్సులోనే మీరు మళ్ళీ మానవ శరీరాన్ని పరిత్యజించి మీరు మళ్ళీ దేవలోకానికి వచ్చేస్తారు. కాకపోతే ఈ విధంగా మీరు బ్రహ్మర్షిని దూషించారు కాబట్టి మీరు దుర్మరణం పాలవుతారు అని చెప్పేసి కూడా విశ్వామిత్రుడు శపిస్తాడన్నమాట అండి. ఈ విశ్వామిత్రుడి శాపం ఏదైతే ఉందో ఇది కృష్ణ పరమాత్మకి తెలుసు కాబట్టి ఉప పాండవుల్ని ఆయన రక్షించే ప్రయత్నం చేయలేదు. ఈ యొక్క సంవాదం అంతా కూడా, ఈ యొక్క ఘటన ఘట్టం అంతా కూడా మనం చూసుకుంటే మార్కండేయ పురాణంలో ఉంటుంది. మొదటి అధ్యాయంలో, మార్కండేయ పురాణంలో మొదటి అధ్యాయంలో జైమిని మహర్షి మార్కండేయ మహర్షి వద్దకు వెళ్ళి అడుగుతాడు, ఏమని? మహాభారతం పూర్తిగా నేను విన్నాను, కానీ నాకు మహాభారతంలో కొన్ని సందేహాలు ఉన్నాయి. నీవు అనగా ఓ మార్కండేయ మహర్షి, నీవు వ్యాస మహర్షి ద్వారా మహాభారతాన్ని విన్నావు కాబట్టి నాకు ఉన్నటువంటి సందేహాలను తీర్చు అని చెప్పేసి అడిగితే మార్కండేయ మహర్షి అంటాడు, ఓ జైమిని, నాకు ఇప్పుడు సమయం లేదు, నేను తపస్సుకు వెళ్ళిపోవాలి, నేను చెప్పలేను నీకు. కాకపోతే వింధ్య పర్వతంలో ఒక నాలుగు పక్షులు ఉంటాయి, ఆ పక్షులకు ధర్మ పక్షులు అని పేరు. ఆ ధర్మ పక్షుల వద్దకు వెళ్ళు, నీ సందేహాలన్నీ కూడా ఆ పక్షులే తీరుస్తాయంటే, పక్షులేమిటి, మూగజీవులు కదా, మూగజీవులు మాట్లాడడం మాత్రమే కాకుండా ఈ విధంగా భారత రహస్యాలు చెప్పడం ఏమిటి, ఆ పక్షుల పూర్వజన్మ విశేషాలు ఏమిటి, మహత్యం ఏమిటి అని చెప్పేసి అడిగితే ఆ పక్షుల గురించి మాత్రం మార్కండేయ మహర్షి చెబుతాడండి. ఒకానొక సందర్భంలో దేవలోకంలో ఇంద్రుడు అప్సరసలు చేస్తూ ఉన్నటువంటి నాట్యాన్ని చూస్తూ ఉంటాడు సింహాసనాధిష్ఠితుడై. అదే సమయంలో నారద మహర్షి అక్కడికి వస్తాడు.
నారద మహర్షిని చూసి చూడగానే ఇంద్రుడు సింహాసనం నుండి లేచి గౌరవించి తన ఆసనాన్నే ఆయనకు ఇచ్చి కూర్చోమని కోరుకుంటాడు. ఆ విధంగా నారద మహర్షిని సముచితంగా గౌరవిస్తాడు. ఇంద్రుడు నిల్చుని మాట్లాడుతూ ఉంటాడు. ఇంద్రుడు ఆ విధంగా నారదుణ్ణి గౌరవించడం చూసినటువంటి అప్సరసలు కూడా వాళ్ళ నాట్యాలను ఆపివేసి నారద మహర్షికి నమస్కరించి వినయంగా నిలబడతారు. అప్పుడు దేవేంద్రుడు అంటాడు, స్వామి, ఇక్కడ ఉన్నటువంటి అప్సరసల్లో మీకు ఎవరైతే ఇష్టమో, అంటే మీరు ఎవరిని సూచిస్తే వాళ్ళు మీ ముందు నాట్యం చేస్తారు, మీరు చూడవచ్చు అని చెప్పేసి అంటాడు. అప్పుడు నారద మహర్షి ఒక్క నిమిషం ఆలోచిస్తాడు. ఆలోచించి ఈ అప్సరసలందరిలోనూ కూడా ఎవరైతే గొప్పవారో, అంటే వీళ్ళందరికంటే నేనే అన్నింటా కూడా నేనే ఉత్తమురాల్ని అని చెప్పేసి ఎవరైతే భావిస్తారో వాళ్లే వచ్చి నాట్యం చేయండి అని చెప్పేసి నారదుడు అంటాడు. అది ఏదో ఒక అగ్గి వేసినట్లుగా అయిపోతుంది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని అప్సరసలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంద్రుడు ఇది తేలే విషయం కాదు, మీరే తేల్చేసేయండి అని చెప్పేసి అంటే అప్పుడు నారదుడు ఒక పరీక్ష పెడతాడండి. ఆ పరీక్ష ఏమిటంటే, ఎవరైతే ఏ అప్సరస అయితే దుర్వాస మహర్షి చేస్తూ ఉన్నటువంటి తపస్సుకు భంగం కలుగజేస్తారో వాళ్లే గొప్పవాళ్ళు, ఆ అప్సరసే ఉత్తమ అప్సరస అని చెప్పేసి నారద మహర్షి అంటాడండి. ఉన్నటువంటి అప్సరసలందరూ కూడా గజ గజ వణికిపోతారు. ఒక ఆవిడ మాత్రం వస్తుంది, ఒక అప్సరస మాత్రం వచ్చి నేను దుర్వాస మహర్షికి తపోభంగం చేస్తాను అంటుంది. ఆ అప్సరస పేరే వపు, వపువు అంటారు. ఆ అప్సరస ఆ విధంగా నేను దుర్వాస మహర్షి తపోభంగం చేయగలను అని చెప్పేసి ప్రకటిస్తుంది. ఇంద్రుడు నారద మహర్షి ఆశీర్వదించగా వాళ్ళ అనుమతి తీసుకుని దుర్వాస మహర్షికి తపోభంగం చేయడానికని చెప్పేసి హిమాలయాలకు వెళుతుంది. అక్కడ దుర్వాస మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటే అక్కడికి క్రోసు దూరంలో మధురంగా గానం చేస్తూ ఉంటుంది. అత్యంత మధురంగా గానం చేస్తూ ఉంటుందండి. తపస్సులో ఉన్నటువంటి దుర్వాస మహర్షికి ఆ గానం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది, ఎంతో శ్రావ్యంగా ఉంటుంది. ఈ గానం ఎక్కడి నుండి వస్తోందా అని చెప్పేసి వెతుక్కుంటూ ఆ అప్సరస వద్దకు వెళతాడు. ఆ అప్సరసను చూస్తాడు, గానం కూడా బాగుంది అనుకుంటాడు. కానీ అంతలోనే దివ్య దృష్టితో ఆ అప్సరస ఎందుకు వచ్చింది అని ఆలోచించి కోపం వచ్చేస్తుంది దుర్వాస మహర్షికి. నా తపస్సును భంగపరచడానికి వచ్చిందా ఈ అప్సరస అని చెప్పేసి కళ్ళు ఎర్రగా అయిపోతాయి. కమండలు జలాన్ని తీసుకుంటాడు. నువ్వు నా తపస్సునే భంగపరుస్తానని చెప్పేసి ప్రతిజ్ఞ చేసి వస్తావా, ఇదే నీకు శాపం అని చెప్పేసి నువ్వు పక్షివై పుట్టెదవుగాక అని చెప్పేసి శపించేస్తాడండి. ఆ విధంగా వపు అనేటటువంటి అప్సరస ఒక వంశంలో, ఒక పక్షి వంశంలో పక్షిగా పుడుతుంది. ఒక ఆయనను పెళ్లి చేసుకుంటుంది, అంటే ఒక మగ పక్షిని పెళ్లి చేసుకుంటుంది, గర్భం ధరిస్తుంది. ఈ యొక్క దుర్వాస మహర్షి ఒక శాపావకాశం కూడా ఇస్తాడు. ప్రాధేయపడ్డ తరువాత నేను చేసినటువంటి అపరాధాన్ని మన్నించండి అని చెప్పేసి అన్నాక, సరేలే పశ్చాత్తాప పడుతూ ఉన్నావు కదా, నువ్వు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే పక్షి రూపంలో ఉంటావు, పదహారవ ఏట ఆ గర్భం ధరిస్తావు. నువ్వు చేసినటువంటి తప్పుకు ప్రాయశ్చిత్తంగా గర్భం ధరించినప్పటికీ కూడా పిల్లలు పుట్టడం, వాళ్ళను నువ్వు సాకడం, వాళ్ళ యొక్క ముద్దు ముద్దు పలుకులు నువ్వు వినడం, ఈ విధమైనటువంటి మాతృప్రీతి సంతాన ప్రీతి ఏది నువ్వు అనుభవించగానే గర్భవతిగా ఉండగానే నువ్వు ఆయుధం నీ మీద పడి మరణిస్తావు అని చెప్పేసి ఆయన చెబుతాడండి. ఆ విధంగా శాపావకాశం చేస్తాడు. పదహారవ ఏట గర్భవతిగా ఉండగా విచిత్రమైనటువంటి కోరిక ఒకటి ఆ వపు అనేటటువంటి పక్షికి కలుగుతుంది. అదేమిటంటే ఆ సమయంలో కురుక్షేత్ర సంగ్రామం జరుగుతూ ఉంటుంది. ఆ సంగ్రామం ప్రత్యక్షంగా చూడాలి అనే కోరిక కలుగుతుందండి. ఆశ్చర్యం చూడండి ఏ విధమైనటువంటి కోరికలు వస్తాయో. ఆ కోరిక వచ్చి రాగానే ఏం చేస్తుంది, ఆకాశంలో ఎగురుకుంటూ కురుక్షేత్రానికి వచ్చేస్తుంది. ఆ రోజున అర్జునుడు భగదత్తుడు వీళ్ళిద్దరూ యుద్ధం చేసుకుంటూ ఉంటారు. భగదత్తుడి యొక్క రథానికి దగ్గరగా గాల్లో ఉండి యుద్ధాన్ని చూస్తూ ఉంటుందండి. అప్పుడు అర్జునుడు వేసినటువంటి ఆయుధం ఒకటి పొరపాటున ఈ పక్షికి తగులుతుంది. పక్షి యొక్క గర్భానికి తగిలి గర్భం విచ్ఛిన్నమైపోతుంది. గర్భంలో నాలుగు గుడ్లు ఉంటాయి. ఆ గుడ్లు మాత్రం నేల మీద పడిపోతాయి. తల్లి పక్షి చనిపోతుంది. కాకపోతే చనిపోయే ముందు నా బిడ్డల్ని భగవంతుడు రక్షించాలిగాక అని చెప్పేసి ఒక ప్రార్థన చేసి మరణిస్తుందండి. ఆ విధంగా గాల్లో ఉన్నటువంటి పక్షి గర్భం నుండి నాలుగు గుడ్లు కూడా క్రింద పడతాయి. కానీ నేరుగా గట్టిగా ఉండేటటువంటి నేల మీద పడి అవి చితికిపోకుండా ఏమవుతుందంటే, అది యుద్ధరంగం కాబట్టి మనుషుల యొక్క నరమాంసాలతో కూడినటువంటి ఒక మాంసపు ముద్ద ఉంటుంది ఒక చోట. ఆ మాంసపు ముద్ద మీద పడతాయి. అది మెత్తగా ఉండడం వల్ల ఆ గుడ్లకు ఏమీ కాదు. అంతలోనే దైవవశాత్తు అర్జునుడు ఒక బాణం భగదత్తుడి ఏనుగు మీద వేస్తాడు. భగదత్తుడి యొక్క బలం ఏనుగు మనందరికీ తెలుసు. ఆ ఏనుగు యొక్క గంటకు అర్జునుడి బాణం తగిలి ఆ పెద్ద గంట ఒకటి నేల మీద పడుతుంది. ఏ విధంగా పడుతుందిట? ఈ గుడ్లకు ఒక రక్షణ కవచంలాగా ఒక మూత, ఏ విధంగా అయితే ఒక మూత మనం పెట్టేస్తే అవి రక్షించబడతాయో అదే విధంగా ఆ గంట ఒక మూతలాగా పైనుండి గుడ్ల మీద పడిపోతుంది. యుద్ధం అంతా అయిపోతుంది. గుడ్లు సురక్షితంగా ఉంటాయి. కొంతకాలానికి గుడ్ల నుండి బిడ్డలు కూడా బయటకు వస్తాయి. కానీ వాటి మీద ఉన్నటువంటి బరువైన గంట వల్ల అవి ఆ లోపలే ఉండిపోతాయి. శమీక మహర్షి అనే ఒక మహర్షి వచ్చి ఆ యొక్క శబ్దాలను విని ఇక్కడెక్కడో పక్షులున్నాయని చూడగా గంట కింద అని అర్థమవుతుంది. గంట తీసి చూస్తాడు. నాలుగు పక్షి పిల్లలుంటాయి. ఆ పక్షి పిల్లల్ని తీసుకుని తన ఆశ్రమానికి తీసుకెళ్ళి పెంచుతాడు మాటండి. ఆ విధంగా శమీక మహర్షి సంరక్షణలో అవి పెరుగుతాయి, చాలా జ్ఞానాన్ని సంపాదిస్తాయి. ఆ నాలుగు పక్షులు కూడా పూర్వజన్మలో మనం చూసుకుంటే ఒక మహర్షికి పుత్రులు, వేద వేదాంగ పారంగతుడైనటువంటి మహర్షి పుత్రులు వాళ్ళు. ఆ నలుగురు కూడా తండ్రి వాక్యాన్ని ధిక్కరిస్తారు. తండ్రి ఒక ఆదేశం చేస్తే మేము చేయలేము, చేయము అని చెబుతాడు మాట అండి. ఆ కథ వేరే, మళ్ళీ చెబుతాను నేను.
అప్పుడు తండ్రికి కోపం వచ్చి మీ నలుగురు కూడా పక్షులే పుడతారు అని చెప్పేసి శపిస్తాడు. మళ్ళీ శాపావకాశం కోరుకోవడము, పశ్చాత్తాపము, ప్రాధేయపడడం జరిగిన తర్వాత తండ్రి ఆ బిడ్డలతో అంటాడు, ఎప్పుడైతే జైమిని మహర్షి మీ వద్దకు వచ్చినప్పుడు మీరు మహాభారత సందేహాలను ఆయనకు తీరుస్తారో అప్పుడు మీకు పక్షి రూపాలు పోయి మళ్ళీ పూర్వరూపాలు వచ్చేస్తాయి అని చెప్పేసి చెప్పగా, జైమిని మహర్షి మార్కండేయ మహర్షి సూచనతో వింధ్య పర్వతం వద్ద ఉన్నటువంటి ఈ ధర్మ పక్షులు అని పేరు కలిగినటువంటి నాలుగు పక్షుల వద్దకు వెళ్ళడం, మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఉపపాండవులు ఎందుకు దుర్మరణం పాలయ్యారు మొదలైనటువంటి మహాభారత సందేహాలు ఆ పక్షుల ద్వారా జైమిని మహర్షి విన్న వెంటనే ఆ యొక్క పక్షులు వాటి యొక్క పూర్వ రూపాలను మళ్ళీ సంతరించుకుంటాయండి. ఇది మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి ఉపపాండవుల రహస్యం. ఇంకా మహాభారత రహస్యాలు, సందేహాలు, వాటి యొక్క పరిష్కారాలు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.